పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పెంచిన పింఛన్ అవ్వాతాతలకు అందజేసిన ఎమ్మెల్యే అమిలినేని. ఎమ్మెల్యే అమిలినేనికి గ్రామాల్లో ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులు, పింఛన్దారులు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ఆశయ సాధన కోసం తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ నేటి ఉదయమే పెంచిన పింఛన్ మొత్తం 3 నెలలది 3000 రూపాయలు, ప్రస్తుత పింఛన్ 4000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు లబ్ధిదారుల ఇళ్ల వద్దకే నేరుగా వెళ్లి అందజేసే కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ముద్దినాయనపల్లి, గోళ్ల గ్రామాల్లో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ధైర్యంగా మీరు అన్ని విధాలుగా మాత్రలు మీకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకుని బాగా ఆరోగ్యంగా ఉండండి.
పర్సంటేజ్ ఎక్కువ ఉంది సార్.
పెట్టినాడు, మాకు సంతోషంగా ఉంది. మాకే చంద్రబాబు నాయుడు మాకు సంతోషంగా 7000 ఇచ్చినాడు. మంచి సభానందు మంచి సారు బాగా ఇచ్చినాడు. మాకు ఉంటాడు. మా మేము బాగా ఎవడు
అభివృద్ధి చెందుతాయి, ప్రతి రోడ్డు బాగుంటుంది, ప్రతి ఒక్కరికి కూడా పనులు ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి, అన్ని విధాలుగా మన రాష్ట్రం బాగుంటుందని ఒకే ఒక సంకేతం మన చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి గారు ఒక స్టేజ్ మీదే చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారిని ఎంత గౌరవించారో, ఎంత ఆయన ఆత్మీయంగా పలకరించారో మనమందరం చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో ఆత్మీయత చంద్రబాబు నాయుడు గారు చేయి పట్టుకొని నేను మీ తోడుంటా, ఎప్పుడు మన రాష్ట్రాన్ని మనం ఇలాగే పరిపాలిద్దాం, అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు అందిస్తానని ఆయన కూడా భరోసా ఇవ్వడం నిజంగా ఈ కూటమిలో ఉన్న ధైర్యం అన్ని విధాలు కూడా ప్రజలకు ఉపయోగపడుతుందని సభాముఖంగా తెలియజేస్తూ, చాలా గ్రామాలు ఉన్నాయి, ఇంతటితో నేను విరమణ చేస్తున్నా.